యేసు క్రీస్తు నామములో మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుతువు. ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, ఈ రోజులలో బ్రతకడము అంటే చాలా ఈజీగా బతికేస్తూ ఉంటారండి. నేను కష్టపడితే బతుకుతాను అనుకుంటారు. ఎంత బ్రతుకు బ్రతికినా ఏమంటే దేవుని లేకుండా మనం ఎంత జీవితం బ్రతికినా మన బ్రతుకుకి అర్థం ఉండదండి. మనిషిని దేవుడు నిర్మించింది ఎందుకంటే దేవునితో సహవాసం కలిగి ఉండడానికి. ఏదైనా తోటలో మొట్టమొదటి చే మనిషి చేయబడ్డాడు. ఆ మనిషి చేయబడినప్పుడు అతను ఎందుకొరకు చేయబడ్డాడు తెలుసా అండి? దేవునితో సహవాసం కలిగి ఉండడానికి, దేవునితో మాట్లాడడానికి కలిగి ఉండడానికి మొట్టమొదటి మనుషుడు ఆదాము చేయబడ్డాడు. మరి మనము కూడా దేవునితో మనము మాట్లాడాలి, దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలి అంటే మొదట మనము దేవుని మాటలను మన హృదయంలో మనము పట్టుకోవాలండి. ఈ రోజున చాలామంది దేవుని మాటలు పట్టుకునేవారు చాలా తక్కువ అండి. వాక్యాన్ని వింటున్నారు, వాక్యాన్ని డైరీలో రాసుకుని భద్రపరుచుకుంటున్నారే కానీ హృదయమందు దేవుని వాక్యం కనుమరుగైపోయింది. హృదయమందు దేవుని వాక్యము లేదు. అందుకే ప్రభు అంటున్నారు, నా మాటలు నువ్వు ఎప్పుడైతే పట్టుకుంటావో అప్పుడు నీవు బ్రతుకుతావు. మనిషి ఈ లోకంలో బతికితే మహా అంటే ఎనభై ఏండ్లు, అధిక బలముంటే వందేండ్లు బతుకుతున్నాడు. అంతేగాని అంతకు మించి ఎవరు బతకడం లేదు. మరి శాశ్వతంగా మనం బ్రతికే ఉండాలి అంటే మనము ప్రభువుని అంగీకరించాలి, మన హృదయమందు ప్రభువుని విశ్వసించాలి. ఆయన నిజమైన దేవుడు, ఆయనే లోక రక్షకుడు, ఆయన నా కోసం ప్రాణం పెట్టాడని మనం ఎప్పుడైతే విశ్వసించి యేసు క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా మనం ఎప్పుడైతే అంగీకరిస్తామో అప్పుడు మనము మరణములో నుండి జీవములోనికి, పాపములో నుండి నిత్య మహిమలోనికి మనం ప్రవేశించిన వారముగా ఉంటాము. మరి ఈ రోజున దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి నీవు నీ హృదయములో దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. పట్టుకుంటే నీవు బ్రతుకుతావండి. ఎక్కడ బ్రతుకుతావో తెలిసినా ప్రభువుతో పాటు పరలోక రాజ్యములో యుగ యుగములు బ్రతికే ఉంటావు. ఈ శరీరానికి మరణం ఉన్నది, ఈ శరీరానికి చావు ఉన్నది, కానీ శరీరంలో ఉన్నటువంటి ఆత్మకు మరణము లేదు. మరణము లేని జీవాత్మను దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. ఆ జీవాత్మ శాశ్వత కాలం బ్రతకాలి అంటే అది ఒక పరలోకములోనే బ్రతుకుతుంది.
మరి అట్టి భాగ్యాన్ని పోగొట్టుకోవద్దు. ఇప్పటికే నీవు దేవుని మాటలు పట్టుకున్నావు, దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతున్నావు. నా ప్రభు నిన్ను నిత్యం మహిమలో చేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నిశ్చయముగా నీ మాటలు మేము పట్టుకునే వారముగా మీరు మమ్మల్ని నిలిపినందుల కొరకాయ స్తోత్రము నాయన. ఏ విధము చేతనైనా మేము బ్రతకాలి అంటే తండ్రి మీ వాక్యము మాకు కావాలని, మీ యందు విశ్వాసం ఉంచి మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరిస్తే మాకు శాశ్వత కాలం బ్రతికి ఉండేటువంటి ఆ దైవ సంబంధమైన కృప మీ ద్వారా మాకు కలుగుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయండి నాయన. మా బిడ్డల కుటుంబాలు ఎవరైతే తండ్రి మీ మాట పట్టుకొనలేని వారుగా ఉన్నారో వారిని మీరు దర్శించండి. దైవ భయాన్ని కలుగు చేసి నిత్య మహిమ కొరకు సిద్ధపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.